జై శ్రీరామ్. నా సోదర సోదరీమణులందరికీ కూడా ప్రణామం చేసుకుంటూ యోగవాశిష్ఠ రామాయణ ధారావాహికలోకి అడుగు పెడదాం. ఇందులో మనం ఉపశమ ప్రకరణంలోని కొన్ని జ్ఞానవంతమైనటువంటి కథల్ని వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే వీతహవ్యుని యొక్క జ్ఞానవంతమైన కథ కూడా చివరి భాగం ఇది, ఉపశమ ప్రకరణలో చివరిది చెప్తున్నారు, విందాం. ముందుగా రామచంద్రమూర్తితోటి వశిష్ఠ మహర్షి ఏమంటున్నారో విందాం చూడండి. నాయనా రామ, తయోదిత ప్రవర విలాప శుద్ధయా గతజ్జరం పదవలంబయామలం ధియే దయా పునరిహ జన్మ బంధవై న బధ్యసే సమధిగతాత్మదృశ్యయా. నాయన, ఇక్కడ ప్రతి మనిషి కూడా రెండు విధాలుగా సందిగ్ధావస్థలో ఉంటారు. ఒకటి జన్మరూప బంధాలు, రెండోది ఆత్మ సంబంధం. జన్మరూప బంధాలన్నీ కూడా బాహ్యంగా, అంటే మనం ఈ భూమి మీద పుట్టిన తర్వాత మన సంచిత కర్మ, ప్రారంధ కర్మలు, ఈ రెండు ముడిపడి వచ్చేటువంటి ఆగామి కర్మ. ఆగామి కర్మ గురించి పక్కన పెట్టేయండి. ఈ రెండు సంచిత ప్రారంధ కర్మలు, మన చుట్టూ పెనవేసుకుంటున్నటువంటి బంధాలు, బాంధవ్యాలు, కార్యాలు, కర్మలు, పూర్వజన్మ కర్మలు, ఇవన్నీ కూడా మనకి జన్మరూప బంధాలే. జన్మెత్తగానే మన చుట్టూ మనకి ముసురుకుంటూ ఉంటాయి, మనల్ని అంటిపెట్టుకునే ఉంటాయి. ఇవన్నీ కూడా బాహ్య సంబంధమైనటువంటి కథలు. ఒకవేళ పూర్వజన్మలో ఇంత అంత మనం భగవంతునికి సేవ చేసుకుని ఆత్మ సాధన వైపు నడిచి ఉన్నవాళ్ళమైతే ఈ జన్మలో మనకి ఈ జన్మలేమిటి, ఈ కర్మలేమిటి, ఈ దృశ్యాదృశ్య ప్రపంచం ఏంటి, ఏది సత్యం, ఏది నిత్యం, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, నిత్య నైమిత్తిక కర్మలంటూ ఈ జన్మలలోనే కొనసాగాల, లేదా ఇప్పటికైనా జ్ఞానవంతమైనటువంటి మార్గంలోకి నడవాలా, ఏ విధంగా మనల్ని మనం నిగ్రహం చేసుకోవాలి అనేటువంటి ఆలోచన వస్తుందండి. పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి సాధన ఫలితంగా వస్తుంది. అదేవిధంగా అవి జన్మరూప బంధాలు. ఎప్పుడైతే మనం ఆ విధమైనటువంటి ఆలోచన రాగానే, అంటే జన్మకర్మలు ఏమిటి మనకి, నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను అనేటువంటి ఆలోచనలు రాగానే అది ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనలు.
ఈ జన్మరూప బంధాలన్నీ కూడా నీవు గనక వదిలించుకోలేకపోతే నీకు బంధుడుగానే ఉంటావు, ఆత్మపదం వైపు నడవలేవు. ఆత్మపదం వైపు నడిచావు అంటే ఈ జన్మబంధాలు ఏవి కూడా నిన్ను కలిచివేయలేవు. ఎలా ఉంటుందంటే మహాసముద్రం, చివరికి మహా గొప్ప సముద్రాన్ని క్షీరసాగర సముద్రాన్ని ఒక మందరగిరి పర్వతం చేత బాగా చిలికినా కూడా మదించినా కూడా ఆ పాలు తెల్లగానే ఉంటాయి, అంతేగాని నీళ్ళులా కావు, మురికిగా కావు. అంటే ఎంత చిలికినా కూడా దాని యొక్క స్వభావాన్ని మార్చుకోదు సముద్రం, క్షీరసాగరం. అదేవిధంగా జ్ఞానవంతుడు జ్ఞానపదంలో నడవాలి అనుకునేటువంటి వాడు, ఆత్మ సంబంధమైనటువంటి విషయాల గురించి మొగ్గుతున్నటువంటి వాడికి ఈ జన్మ సంబంధమైనటువంటి కర్మలు ఎన్ని వచ్చినా కూడా కదపలేవు. అది వాస్తవం. ఎందుకంటే ఒకటి పూర్వజన్మ వాసన నుంచి వాడి ఆలోచనలన్నీ కూడా చాలా దృఢంగా బలపడిపోయి ఉంటాయి. ఆత్మతత్వం వైపు మొగ్గాలి అని ఉంటుంది. అదేవిధంగా సంగత్వం, నాయనారామ అన్నిటికీ కూడా ముందు ఆద్యము సంగత్వం. ఈ మాట అనగానే రామచంద్రమూర్తి అడిగారు, మనకు మళ్ళీనే సంగత్వం అంటే ఏమిటండి అని. ఆ విషయం చెప్తున్నాను విను. సంయోగ వియోగాలు అంటే కలయికలు విడిపోవటాలు. ఏ పదార్థమైనా బంధుత్వమైనా ప్రేమాది మమకారాలైనా కూడా ఏవైనా కూడా కలయటము విడిపోవటం, సంయోగము వియోగము. వీటి వల్ల కలిగేటువంటి సంతోషం, క్రోధం, బాధ అన్నీ ఉంటాయి. వీటన్నింటినీ కూడా వీటన్నిటి వల్ల వచ్చేటువంటి వాసనలే సంగము. అవి మంచి వాసనలైనా కూడా చెడ్డ వాసనలైనా కూడా సంగత్వమే కలుగుతుంది. అంటే వాటితో అనుబంధాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మంచి జరిగితే మంచి సంగత్వము, చెడు అయితే చెడు సంగత్వము. కానీ సంగత్వం మాత్రం అంటే కలయిక మాత్రం వాడుతూ ఉంటుంది. వాటితో అనుసంధానమే ఉంటాం, వాటి మీద అభిమానం పెరుగుతూ ఉంటుంది. అది కూడా బంధమే. ఎందుకంటే పాపపుణ్యాలు ఏ విధంగా బంధాలో, అందుకే మోక్షం కూడా బంధము అంటారు. ఏది ఉండకూడదు. ఆ విధంగా ఎలాంటి వాసనైనా కూడా అది సంగమే, సంగత్వమే. సంయోగం వల్ల సంతోషం ఉండకూడదు, వియోగం వల్ల బాధ ఉండకూడదు, సమదృష్టి ఉండాలి. భగవద్గీతలో కూడా ఎప్పుడు మనకు అదే చెప్తారు.
స్థితి ప్రజ్ఞుల్లా ఉండాలి. ఇది మనం కూడా చూస్తూ ఉంటామండి. ప్రతిసారి ఎందుకు ఇలా చెబుతున్నారంటే ఆ యుగం నుంచి ఈ యుగానికి వచ్చిన తర్వాత మనని మనం ఎలా చూసుకోవాలి అనేది తెలియటం కోసమే. మన ఇంట్లో ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి పక్కన పెట్టేయండి, పెద్దవాళ్ళు ఉంటారు. ఇంట్లో పిల్లవాడు వృద్ధిలోకి వచ్చిన ఆ వెరీ గుడ్, మంచి పని, చాలా బాగుందిరా, చక్కగా ఉద్యోగం చేసుకో, చక్కగా ఉండంటారు. వెరీ గుడ్, చక్కగా పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేసి వెరీ గుడ్, చక్కగా సంసారం చేసుకో వెళ్ళిపోతారు. నాన్న ఇవాళ నాకు పది లక్షలు లాస్ వచ్చింది, అవునా సరేలే ఏదో విధంగా చేద్దాంలే అంటాడు. లేదు ఎవరన్నా పెద్దవాళ్ళు పోయారు, ఓహో సమయం వచ్చింది వెళ్ళిపోయారు అనుకుంటారు. అంతేగాని ఆ క్షణానికి బయట ఎవరినా వచ్చినా మాట్లాడుతూ ఉంటారు, తన పనులు తను చేసుకుంటూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. దాని గురించే విలపిస్తూ రోడ్డు మీద పడిపోయి బాధపడిపోరు. కానీ కొంచెం స్త్రీ స్వభావం వేరుగా ఉంటుంది, కుంగిపోతూ ఉంటుంది. ఈ వియోగత్వం అనేటువంటిది, సంగత్వం అనేటువంటిది మనలాంటి స్త్రీలకు ఎక్కువగా ఉన్నా ఈ రోజుల్లో మన ఇళ్ళ ప్రతి ఇంట్లోనూ కూడా మగవాళ్ళు చాలా దృఢమైనటువంటి మనసుతోటే ఉంటారు. అలాంటి సంగతే ఉండాలి అని చెప్పాడు ఆయన. ఇప్పుడు నేనేదో వాళ్ళని ఎక్కువ చేసి మనం తక్కువ చేస్తున్నాను కాదు, మన స్వభావాలు మనకు తెలుసు. వాళ్ళన్నీ కూడా నిగ్రహంతో ఉంటారు. వాళ్ళ మనసు ప్రతి సెకండ్కి కుంగిపోయి బాధపడిపోతూ ఉండదు. ఆ విధంగా అది తాత్కాలికమైనప్పటికీ కూడా లేదా శాశ్వతమైనప్పటికీ కూడా వాటి గురించినటువంటి, అంటే ఎవరన్నా పోయాను కూడా శాశ్వతంగా మళ్ళీ తిరిగి రారు వాళ్ళు. ఒక డబ్బు నష్టం వచ్చిందనుకుంటే కొన్నాళ్ళు పోయినా సంపాదించుకుంటారు, అది తాత్కాలికం. ఒక మనిషి పోయాడనుకోండి, వయసులో ఉన్న వాళ్ళే పోయినా సరే అది శాశ్వతంగా మళ్ళీ రారు, వాళ్ళు జన్మలో కలవరు. ఇంకా వాళ్ళు మళ్ళీ ఇంకో జన్మలో ఎత్తితే కలుస్తారేమో, అది శాశ్వతమే. ఒక భార్య భర్త, ఓ తండ్రి కొడుకు, ఓ తల్లి బిడ్డ, ఏదైనా కానీ బంధాలు లాంటివి. అయితే ఎలాంటి ఒక లాటరీకి ఓ పది లక్షల లాటరీ తగిలినా ఒకలానే ఉంటారు, ఒక కోటి రూపాయలు తగిలినా అలాగే ఉంటారు. ఇలాంటివి సంయోగ వియోగాలు. ఈ రెండింటి వల్ల అది వచ్చేటువంటివి ఏంటి? హర్షము, క్రోధము పోతే బాధ, ఇంకా భయంకరమైతే కో శోకాలు, ఇలాంటి బాధలన్నీ కూడా వాసనలే. అయితే ఇలాంటివి ఏ వచ్చినా కూడా మనస్సులో ఎలాంటి వాటి గురించిన ప్రభావాలు ఉండకూడదు. బాహ్యంగా చూసి అయ్యో అంటాం వదిలేయాలి. అప్పుడు నీకు ఎలాంటి బాధ నిన్ను వెంటాడదు, ఛాయలాగా నిన్ను వెంటాడదు. ఇంకొకటి శ్రీరామ, సహజంగా ఇప్పుడు మీకు చెప్పినట్టుగానే సంగత్యాగమే మోక్షం అంటారు. అసలు ముందు వెళ్ళటమే మన వద్దకి అలాంటి పరిస్థితులు వస్తున్నప్పుడు నేర్పుగా ముభావంగా ఉన్న విషయాలని పరిశీలన చేసుకుంటూ జాగ్రత్తగా ఉండటమే సంగరాహిత్యమే అవుతుంది. దానివల్ల వచ్చేటువంటి వాసనలు ఏవి కూడా మనకి అంటవు.
చాలా బాగా చెప్తున్నారు. ఈ విధంగా నీవు ఉండగలగాలి. శ్రీరామ, ఇంకొక విషయం బాగా గుర్తుపెట్టుకో. ఏ చిన్న విషయమైనా నీవు చూసే చూడబడే విషయాల గురించి కానీ పదార్థాల గురించి కానీ ఆలోచన, ఎంత చిన్న ఆలోచన ఎంత చిన్న ఆలోచన నీ మనసులో అంకురించినా అవి శాఖోపశాఖలుగా విస్తరించి నిన్ను చాలా కలచివేస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తతో ఉండాలి. మనాగసి మనాగసి విచారేణ చేతస స్వస్య నిగ్రహ మనాగపి కృతోయేన తేనాప్తం జన్మన ఫలం. ఎవరైతే నిగ్రహశక్తితో ఉంటారో వాడు జన్మ సాఫల్యం పొందిన వాడితో సమానమే. ఎలాంటి ఆటిపోట్లకి కూడా వాళ్ళు లొంగరు. ఇది బాగా ఆలోచించాలంటే బయట వాళ్ళ విషయాలు కాదండి, ఇంట్లో సొంతంగా తనకి జరిగినప్పుడు తను ఎంత ఎంత గొప్పగా ధీరోదాత్తుడై ఉంటాడో వాడే గొప్పవాడు. బయట వాళ్ళ విషయాలు మనం చూసి చూడనట్టుగా వెళ్ళిపోతూ ఉంటాం, పర విషయాలు. ఇవి స్వవిషయాల గురించి ఎప్పుడు జరిగేది స్వవిషయాల గురించి ఎక్కువ. మనసులో ఎలాంటి బాధలు భయాలు పెట్టుకోవద్దు. ఇలా చెప్పబట్టే రామచంద్రమూర్తి జీవితాంతం బాధపడుతూ ఉన్నా అలాగే నిమిత్త మాత్రంగా ఉండిపోయారు ఆయన. ఈ శరీరం కూడా నశించిపోయేది. అలానే శరీరాన్ని వదిలేస్తామని కాదు, ఉన్నంతకాలం శరీరం అంతా ఉంటుంది, శరీరంతో మనం ఉంటాం. అయితే ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. నాకు ఈరోజు ఈ సౌకర్యాలు లేవు, ఈరోజు నాకు అనారోగ్యాలు వచ్చాయి, ఈరోజు ఏమిటి నేను ఒంటరి అయిపోయాను, ఇలాంటి బాధలు వద్దు. ఇవన్నీ తాత్కాలికమైనవి. ఎప్పుడైతే ఇవన్నీ నిన్ను చుట్టుముట్టినట్టుగా చుట్టుముట్టి వెళ్ళిపోతున్నాయో నీవు ఆ పరమాత్మ వైపు దృష్టి పెట్టుకో. అది చాలా మంచి అవకాశంగా తీసుకో. నిస్సంగముగా వ్యవహరించటం, ఈ సంసారిక భావనలన్నీ కూడా త్యజించడం. భావనలు బాగా గుర్తుపెట్టుకోండి, భావనలు. ఎందుకంటే ఏదో పై పైకి అబ్బా నాకు ఈ గోల వదిలిపోయిందమ్మా, ఈ సంసారం గోల వదిలిపోయిందమ్మా అంటే కాదు, నీ మనసు లోతులలో లేకుండా ఉండాలి. ఇప్పుడు పైన మొక్కని కట్ చేసేస్తాం, మొక్కలు తీసేస్తామండి, అది మళ్ళీ కొంచెం రెండు నీళ్ళు కొంచెం నీళ్ళు చినుకులు పడగానే, కొంచెం చినుకు పడగానే, లేదా కొంచెం మన నీళ్ళు పైగానే ఇలా చిగురులు వస్తూ ఉంటుంది. అంటే మూలం లోపలే ఉంది. అలా కాకుండా మనం మన మనసులో ఈ భావాల్ని లోపలికి పోనివ్వకూడదు. అది భూమిలోకి పోయి ఏ విధంగా మొలకలేసుకుంటూ వస్తుందో అదేవిధంగా నీవు చూస్తున్నా, చూడబడుతున్నా, అనుభవిస్తున్నటువంటి విషయాల గురించినటువంటి భావనలు హర్షాతి ఆనందాది హర్ష శోక భావాలన్నీ కూడా మనసు లోపలికి, భూమి లోపలికి వేళ్ళు ఏ విధంగా వెళ్ళిపోతున్నాయో ఆ విధంగా నీ మనసు లోపలికి వెళ్ళిపోయి కూర్చుంటే అస్తమాన అవి కూడా విస్ఫోటనలా బయటకు వస్తూ ఉంటాయి రకరకాల ఆలోచనలతోటి. చిన్న ఆలోచన అయినా సరే శాఖోపశాఖలుగా బయటకు వస్తూ ఉంటాయి. కాబట్టి నీవు ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నీ చూసింది చూసినట్టుగానే వదిలేయాలి, అభ్యాసం చేయాలి. ప్రతి చిన్న విషయంలో కూడా అభ్యాసం చేస్తే నువ్వు చాలా ప్రశాంతంగా ఉంటావు. ఎప్పుడో సమయం వచ్చినప్పుడు నేను జాగ్రత్తగా ఉందాంలే అంటే రాదు, అభ్యాసం మీద మాత్రమే వస్తుంది. చిన్న వస్తువు పోయినప్పుడు ఎలా ఉన్నావో పెద్ద వస్తువు పోయినా కూడా అలాగే ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే వాటి మీద మనకి మమకారాలు, వాసనలు క్షయిస్తాయి. ఈ కారణంగానే అభ్యాసం అని చెప్పాను కదా. ఈ అభ్యాసం అంటే నడుస్తున్నా, కూర్చున్నా, వింటున్నా, తింటున్నా, పడుకున్నా, లేచినా ప్రతి క్షణము కూడా అభ్యాసం చేయాలి. ఇవన్నీ కూడా కర్మానుసారమే జరుగుతాయి. కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది అనేటువంటి నిమిత్తమైనటువంటి భావన రావాలి. అలా అభ్యాసం చేస్తే ఎవరికి ఏ బాధలు రావు. నీవు ఈ కారణంగా వాసనాక్షయం గురించి, మనోనాశనం గురించి, తత్వజ్ఞానాన్ని గురించి ఒకేసారి ఆలోచన చెయ్యి. వాటిని వదిలేసుకుంటూ ఎటువంటి భావాలు మనసులోకి వెళ్లకుండా మనోనిగ్రహ శక్తితో భగవంతుని గురించి వెళ్ళేటువంటి మార్గం గురించి ఆలోచించు. తప్పకుండా నీ మనసు స్థిరపడుతుంది. ఈ విషయంలో నీకు ఒక చక్కటి ఆఖ్యానాన్ని చెప్పదలుచుకున్నాను. వీతహవ్యుడు అనేటువంటి ఒక మునికుమారుడు ఎంత అద్భుతంగా ఆలోచించాడో చెప్తాను విను. ఈ వీతహవ్యుడు కూడా ఆత్మస్థితి పొందినటువంటి మునికుమారుడు. అయితే ఈ పిల్లవాడు పుట్టగానే మహాతపస్వి అయి ఆత్మస్థితిని పొందలేదు. కానీ ఉద్దాలకులాగా వింధ్య పర్వతం ఎక్కి ఎంత నిష్ఠత ఉన్నాడంటే స్పర్శ స్పర్శాది బాహ్య అభ్యంతర విషయాలన్నీ కూడా, అంటే ఈ ప్రాపంచిక విషయాల మీద మనసు వెళ్ళక వింధ్య పర్వతం ఎక్కి సమాధి స్థితికి వెళ్ళిపోవాలి అనుకున్నాడు. అలాగే ఆయన నిర్వికల్ప సమాధిచే భగవంతుని యొక్క ప్రాప్తిని పొందాలి అనుకుని ఆ విధంగా ధ్యానం చేయటం మొదలెట్టాడు. చాలా కాలం పాటు ఆ పిల్లవాడు ఆ విధంగానే ఉన్నాడు. సంవత్సరాలు గడిచిపోయాయి.
అంత బాహ్య స్పర్శ లేకుండా, ప్రపంచంతో సంబంధం లేకుండా వింధ్య పర్వాలైతే వింధ్య పర్వతాలకి కూర్చుని మనసు నిగ్రహశక్తితో ఉంచుకుని ధ్యానం చేస్తున్న మనసు మాత్రం తిరుగుతూనే ఉంది. చాలా ఏళ్ళు అయిపోయిన తర్వాత ఆయన ఎంత బాధపడ్డాడు. ఏమిటిది, ఇంత ప్రయత్నం చేసి కూర్చున్నాను, ప్రపంచంతో సంబంధం లేకుండా వచ్చి ఇక్కడ కూర్చున్నాను, అయినా కూడా మనసు అస్తమానం చిగురుటాకులా గాలి వస్తే చిగురుటాకు ఎలా ఊగిపోతుందో అలా చంచలం అయిపోతుంది ఏమిటి, ఎందుకు నిగ్రహశక్తి ఉండటం లేదు అంటే శరీరాన్ని బంధిస్తే సుఖం లేదు, మనస్సుని నిగ్రహించాలి, అసలు కదలకుండా చేసుకోవాలి అని చెప్పేసి ఒక దృఢ సంకల్పంలోకి వచ్చాడు. ఏది దేనినైతే నిగ్రహశక్తితో ఉంచుకోవాలో దానిని వదిలేసి శరీరాన్ని పట్టి బంధించాను కదా అనేటువంటి జ్ఞానాన్ని తెలుసుకున్నాడు. చాలా ప్రయత్నం చేశాడండి. ఎంత ప్రయత్నం చేసినా కూడా మనస్సు క్షణమైనా కూడా నిలబడలేకపోయింది. అప్పుడు మనసుతోటి ఉద్దాలకుడు మాట్లాడుకుంటున్నట్టే తన మనసుకి బతిమాలుకున్నాడు. ఓ మనసా, దేనికోసం పాకులాడుతున్నావు? ఓ మనసా, ఎప్పటికైనా కూడా ఈ శరీరం ఈ మనస్సు వెళ్ళిపోయేది. పరమార్థం వైపు వెళ్లకుండా చంచలంగా నీవు ప్రవర్తిస్తున్నావు. కాబట్టి ఈ దేహాదులు నేను కాదు అనే భావాన్ని వదిలేసి పరమార్థం వైపు వెళ్ళు అంటూ చాలా దృఢమైనటువంటి నిర్ణయంతో ఆయన మనసుని ఏకాగ్రం చేయటం మొదలుపెట్టారు. నిజానికి శరీరం బాల్య శరీరం అయింది, అది వృద్ధ శరీరం అయిపోయింది. శరీరం కూడా మారిపోతూనే ఉంది. ఆ తర్వాత వ్యర్థ శరీరంగా అయిపోయింది. ఏమి బోధించుకున్నావు, ఏమి సంపాదించుకున్నావు? ఇంత దూరం వచ్చి ఈ వింధ్య పర్వతం మీద కూర్చుని బాహ్య స్పర్శ లేకుండా బాహ్య సుఖాలన్నింటినీ వదిలించేసి మనసుని ఏకాగ్రం చేసి కూర్చోవాలి అనుకుంటే అన్నీ బాగానే ఉన్నాయి, మనసు మాత్రం నిలబడలేదు. ఏమిటి ప్రారంధ కర్మ అనుకున్నాడు. అనుకుని ఇంకా లాభం లేదు, మనసు మాత్రం చలించకుండా నేను చూసుకోవాలి అంటూ చాలా దృఢమైనటువంటి సంకల్పంతో దృష్టి పూర్తిగా మ మనస్సు వైపు మళ్ళించారు. అంతర్ముఖ అంతర్దృష్టి అంతర్ముఖుడైపోయాడు ఆయన. చాలా కాలం పాటు అంతర్ముఖుడైన తర్వాత ఏకాగ్ర ధ్యానం అలవడింది. ఆ విధంగా ఆయన సమాధి సమాధినిష్ఠుడై బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు. కాబట్టి శ్రీరామ, ఇంతవరకు నేను నీకు చెప్పినవన్నీ కూడా ఎంతో జ్ఞానవంతమైన కథలు. ఏది శాశ్వతమో, దేనికి విలపించాలి, దేనికి దూరంగా ఉండాలి, ఏది సంయోగం, దేంతో సంయోగం ఉండాలి, దేంతో వియోగం ఉండాలి అనేటువంటి ఆలోచనతో నీవు నిన్ను నీవు నిగ్రహించుకో. ఇప్పుడు నేను నీకు చెబుతున్నవన్నీ కూడా నేను అనుభవించి తెలుసుకుని అనుభవించి చెప్పినటువంటి స్వానుభవంతో చెప్పినటువంటి కథలు. కాబట్టి శ్రీరామ, నీవు కూడా నీకు చెప్పినటువంటి జ్ఞానవంతమైన కథలన్నీ ఆలోచించుకుని మనోనిగ్రహ శక్తితో ఉండు. ఇప్పుడే నీవు ఈ జన్మరూపమైనటువంటి బంధాలు నిన్ను బంధించవు, ప్రశాంతంగా ఉండగలుగుతావు, జ్ఞానవంతుడు అవుతావు. అది నీకు ఎంతో మంచిదని వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తి చెప్పారండి. చెప్పి, ఆయన ఇంతవరకు నీవు ఆలోచించు, నీకు రేపటి నుంచి నిర్వాణం ఏ విధంగా జరగాలో, మనసుని నివృత్తి వైపు ఎలా పంపించుకోవాలో చెప్తాను అంటూ వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తి సెలవిచ్చారు. వచ్చే సంచికలో మనం నిర్వాణ ప్రకరణం పూర్వార్ధంలోకి అడుగు పెడదాం. ఇప్పటికీ ఉపశమ ప్రకరణం పూర్తయింది. మోక్షోపాయం యోగవాశిష్ఠ రత్నాకరంలోని ఉపశమ ప్రకరణం వీతహవ్యూపాఖ్యానం సమాప్తమైందండి. అందరూ కూడా ఈ అర్థవంతమైనటువంటి ఎంతో పుణ్య పుణ్యమైనటువంటి కథల్ని వినండి. వచ్చే సంచికలో మనం నిర్వాణ ప్రకరణం, ఇవి చివరి భాగాలండి. ఇంకా వీటిలో కూడా కథలే ఉంటాయి. ఏ విధంగా మనందరూ కూడా మోక్ష మార్గం వైపు వెళ్ళొచ్చు అతి సులభంగా. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.